రాష్ట్రంలో ఏ ఒక్కరిని కదిలించినా కష్టాలు, కన్నీళ్లే పలకరిస్తున్నాయని మంత్రి లోకేష్ అన్నారు. 21వ రోజు ప్రజా దర్బారుకు ప్రజల నుంచి వినతులు వెల్లువెత్తాయి. ఐదేళ్ల Y.C.P. పాలనలో ప్రజా సమస్యలను నాయకులు పట్టించుకోలేదని లోకేష్ మండిపడ్డారు. తమ భూములు కబ్జాకు గురయ్యాయని, ఏ ఆధారం లేని తమకు శాశ్వత నివాసం కల్పించాలని కోరుతూ కొంతమంది లోకేష్ కు విన్నవించారు. అర్హత ఉన్నా పింఛన్ తొలగించారని, అనారోగ్యంతో బాధపడుతున్న తమకు వైద్య సాయం అందించాలంటూ, వృత్తి, వ్యక్తిగతమైన సమస్యలను పరిష్కరించాలంటూ బాధితులు మంత్రిని కలిసి వినతిపత్రం అందించారు. గత ప్రభుత్వ హయాంలో నష్టపోయిన తమను ఆదుకోవాలంటూ మాజీ హోంగార్డులు, ఆప్కాస్ ఉద్యోగులు లోకేష్ ను కోరారు. సమస్యలు సత్వర పరిష్కారానికి లోకేష్ భరోసా ఇచ్చారని బాధితులు హర్షం వ్యక్తం చేశారు.
గత ప్రభుత్వం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎక్స్ హోంగార్డులకు తీరని అన్యాయం చేసింది సార్. 2021లో వచ్చేసి హైకోర్టు ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తూ ఆర్డర్ ఇచ్చింది సార్. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయకోకుండా గత ప్రభుత్వం వచ్చేసి అతి చిన్న ఉద్యోగస్తులమైనటువంటి హోంగార్డుల పైన అపీల్కి వెళ్ళడం జరిగింది సార్. ఆ అపీల్ను డ్రాప్ చేసుకోవాలని మన లోకేష్ గారిని, సార్ గారిని కలవడం జరిగింది సార్. దీంట్లో వచ్చేసి కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కోర్టుకు వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు సార్. సార్ కూడా సానుకూలంగానే స్పందించారు. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పుకోవడానికి, సమస్యలు చెప్పుకోవడానికి, వినతి పత్రాలు ఇవ్వడానికి అవకాశం ఇస్తున్నారు. గత ప్రభుత్వం వచ్చేసి చెప్పుకోవడానికి కూడా దగ్గర కూడా తీసుకురాలేదు సార్.
మేము గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. ఇక్కడ ఆడవారి స్కూళ్ళలో మగవారు ఉండకూడదని చెప్పి, అది కూడా మేము నాన్ టీచింగ్ సిబ్బంది సార్. పిల్లలతో కూడా మాకు ఎక్కువ సంబంధాలు ఏమి ఉండవు. మేమేదో మా విధులు నిర్వహించుకుంటాము, టయానికి బయటకు వచ్చేస్తాం సార్. అలాంటిది సడన్గా ఒక్కసారిగా ఇలా చేస్తే మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మాకు అది కూడా చాలా తక్కువ జీతం ఇచ్చారు సార్. అదే గత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు గారి హయాంలో మా జీతాలు పెంచారు. కానీ గత ప్రభుత్వంలో అయితే జీతం పెంచినట్టు పెంచారు కానీ సార్, అది 3000 పెంచారు. అది దేనికి సరిపోలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ జీతం పెరుగుతుంది అనుకునే సమయానికి లాస్ట్కు మాకు మా జీవితానికి దెబ్బ తగిలే పరిస్థితి వచ్చింది సార్.